People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
సంక్షేమ పథకాల అమలుపై షెడ్యూల్ కులాల జాతీయ కమిషన్ కార్యదర్శి సమీక్ష. సీజేఐగా నేడు బీఆర్ గవాయ్ బాధ్యతలు. పదవీ చేపట్టనున్న రెండో దళిత న్యాయమూర్తి జస్టిస్ ఖన్నా పదవీ విరమణ. మూడు వేల ఏడు వందల ఆరు కోట్లతో సెమీ కండక్టర్ యూనిట్ ఆమోదించిన కేంద్ర కేబినెట్. కల్నల్ సోఫియా ఖురేషీపై వ్యాఖ్యలు. మధ్యప్రదేశ్ మంత్రిపై కేసు నమోదుకు కోర్టు ఆదేశం. గూగుల్ క్రోమ్ యూజర్లకు కేంద్రం వార్నింగ్. నంద్యాల జిల్లా పరిధిలో ఉద్యోగ నియామకాలు, పదోన్నతులు, షెడ్యూల్ కులాల రిజర్వేషన్ల అమలు తీరును, అమలవుతున్న సంక్షేమ పథకాల అమలు తీరుపై జాతీయ కమిషన్ కార్యదర్శి జి శ్రీనివాస్ సమీక్షించారు. దేవస్థాన కార్యాలయంలోని సమీక్షా సమావేశ మందిరంలో జరిగిన సమీక్షలో షెడ్యూల్ కులాల జాతీయ commission director Sunil Kumar, Nandyal joint collector C Vishnucharan, దేవస్థానం ఈవో శ్రీనివాసరావు, రెవెన్యూ డివిజనల్ అధికారి డి నాగజ్యోతి, జిల్లా సాంఘిక సంక్షేమ అధికారి చింతామణి పాల్గొన్నారు. సమావేశానికి దేవస్థానం యూనిట్ అధికారులు, పర్యవేక్షకులు, ఆయా విభాగాల సిబ్బంది హాజరయ్యారు. మొదట దేవస్థానం శ్రీశైల క్షేత్ర విశేషాలను, క్షేత్ర ప్రత్యేకతలను, దేవస్థానంలో జరిగే ప్రధాన ఉత్సవాలైన మహాశివరాత్రి, ఉగాది, దసరా మహోత్సవాలను, దేవస్థానం భక్తులకు కల్పిస్తున్న ఆయా సౌకర్యాలను వివరించారు. దేవస్థానంలో నూట నలభై ఎనిమిది మంది షెడ్యూల్ కులాల సిబ్బంది పనిచేస్తున్నారని, అందులో శాశ్వత ఉద్యోగ సిబ్బంది ముప్పై రెండు మంది, ఒప్పంద సిబ్బంది యాభై మంది, పొరుగు సేవల సిబ్బంది అరవై ఆరు మంది ఉన్నారన్నారు. శాశ్వత సిబ్బందిలో ఇద్దరు సహాయ ఈవోలు, ముగ్గురు పర్యవేక్షకులు, ఒక సీనియర్ అసిస్టెంట్, ఇద్దరు జూనియర్ అసిస్టెంట్లు, తొమ్మిది మంది రికార్డ్ అసిస్టెంట్లు, పద్నాలుగు మంది నాలుగో తరగతి సిబ్బంది ఉన్నారన్నారు. అనంతరం షెడ్యూల్ కులాల జాతీయ కమిషన్ కార్యదర్శి శ్రీనివాస్ మాట్లాడుతూ దేవస్థానంలోని ఉద్యోగ నియామకాలు, పదోన్నతుల్లో అమలుపరుస్తున్న రిజర్వేషన్ విధానాన్ని క్షుణ్ణంగా పరిశీలించారు.
సీజేఐ జస్టిస్ సంజీవ్ ఖన్నా మంగళవారం పదవీ విరమణ చేశారు. రెండు వేల పంతొమ్మిది మే ఇరవై నాలుగున సుప్రీంకోర్టుకు పదోన్నతిపై వచ్చిన జస్టిస్ గవాయ్ సీజేఐగా ఆరు నెలలకు పైగా కొనసాగుతారు. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై మూడున సీజేఐగా ఆయన పదవీ విరమణ చేశారు. జస్టిస్ కెజి బాలకృష్ణన్ తర్వాత సీజేఐగా బాధ్యతలు చేపట్టనున్న రెండో దళిత న్యాయమూర్తి జస్టిస్ గవాయ్ కావడం విశేషం. సుప్రీంకోర్టు న్యాయమూర్తుల పదవీ విరమణ వయస్సు అరవై ఐదు సంవత్సరాలు. పంతొమ్మిది వందల అరవై నవంబర్ ఇరవై నాలుగున మహారాష్ట్రలోని అమరావతిలో జన్మించిన జస్టిస్ గవాయ్ రెండు వేల మూడు నవంబర్ పద్నాలుగున బాంబే హైకోర్టు అదనపు న్యాయమూర్తిగా పదోన్నతి పొందారు. రెండు వేల ఐదు నవంబర్ పన్నెండున అదే హైకోర్టులో శాశ్వత న్యాయమూర్తిగా నియమితులయ్యారు. అనేక చారిత్రాత్మక తీర్పులను వెలువరించిన సుప్రీంకోర్టుకు చెందిన పలు రాజ్యాంగ ధర్మాసనాలలో జస్టిస్ గవాయ్ కూడా ఉన్నారు. పూర్వ జమ్మూ కాశ్మీరు రాష్ట్రానికి ప్రత్యేక ప్రతిపత్తిని కల్పించే రాజ్యాంగంలోని మూడు వందల డెబ్బై అధికరణను రద్దు చేస్తూ కేంద్రం తీసుకున్న నిర్ణయాన్ని ఏకగ్రీవంగా సమర్థించిన ఐదుగురు న్యాయమూర్తుల రాజ్యాంగ ధర్మాసనంలో జస్టిస్ గవాయ్ కూడా ఉన్నారు. రాజకీయ పార్టీలకు నిధులను సమకూర్చే ఎన్నికల బాండ్ల పథకాన్ని రద్దు చేసిన మరో ఐదుగురు న్యాయమూర్తుల రాజ్యాంగ ధర్మాసనంలో కూడా జస్టిస్ గవాయ్ సభ్యుడిగా ఉన్నారు. వెయ్యి రూపాయలు, ఐదు వందల రూపాయల నోట్లను రద్దు చేస్తూ కేంద్రం రెండు వేల పదహారులో తీసుకున్న నిర్ణయాన్ని నాలుగు ఈస్టు ఒకటి మెజారిటీతో ఆమోదించిన మరో ఐదుగురు న్యాయమూర్తుల రాజ్యాంగ ధర్మాసనంలో కూడా జస్టిస్ గవాయ్ పాత్ర ఉంది. దేశంలో మరో సెమీ కండక్టర్ల తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేయనున్నారు. బుధవారం కేంద్ర కేబినెట్ ఆ యూనిట్ ఏర్పాటుకు ఆమోదం తెలిపింది. ఉత్తరప్రదేశ్లోని జేవర్లో సుమారు మూడు వేల ఏడు వందల ఆరు కోట్ల ఖర్చుతో ఆ సెమీ కండక్టర్ ప్లాంటును ఏర్పాటు చేయనున్నారు. H C L Foxconn company semiconductor ఉత్పత్తి కేంద్రాన్ని ప్రారంభించనుంది. మొబైల్ ఫోన్లు, ల్యాప్టాప్లు, ఆటోమొబైల్స్, ఇతర డివైజ్లకు కావాల్సిన డిస్ప్లే, డ్రైవర్ చిప్స్ ను అక్కడ తయారు చేయనున్నట్లు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. కేంద్ర కేబినెట్ తీసుకున్న నిర్ణయాలను ఆయన మీడియాకు వెల్లడించారు. నెలకు సుమారు ఇరవై వేల వాఫర్లను ప్రాసెస్ చేయనున్నారు. ఈ కంపెనీ ద్వారా సుమారు రెండు వేల ఉద్యోగాలను కల్పించనున్నారు. దేశంలో ఇప్పటికే ఐదు సెమీ కండక్టర్ యూనిట్లు నిర్మాణంలో ఉన్నాయి. ప్రస్తుతం ఆరో కంపెనీకి శ్రీకారం చుట్టారు. హెచ్సిఎల్, ఫాక్స్కాన్ కంపెనీలు సంయుక్తంగా సెమీ కండక్టర్ల ఉత్పత్తి చేయనున్నాయి. హార్డ్వేర్ ఉత్పత్తి అభివృద్ధి హెచ్సిఎల్కు సుదీర్ఘ చరిత్ర ఉంది. ఇక ఎలక్ట్రానిక్స్ ఉత్పత్తిలో ఫాక్స్కాన్ కూడా ప్రపంచ మేటి సంస్థే.
Yamuna expressway industrial development authority సమీపంలో ఉన్న జీవార్ విమానాశ్రయం వద్ద కొత్త కంపెనీ ఏర్పాటు చేయనున్నారు. మధ్యప్రదేశ్ బీజేపీ మంత్రి విజయ్ షా కల్నల్ సోఫియా ఖురేషీపై చేసిన అవమానకర, మతపరమైన, లైంగిక వ్యాఖ్యలపై ఆ రాష్ట్ర హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ అంశంపై సుమోటోగా స్వీకరించింది. మంత్రి విజయ్ షాపై కేసు నమోదు చేయాలని రాష్ట్ర పోలీసు చీఫ్ను ఆదేశించింది. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్పై colonel Sofiya Qureshi, wing commander Vyomika Singh, విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్త్రీతో కలిసి మీడియాకు బ్రీఫింగ్ ఇచ్చారు. పాకిస్తాన్పై భారత్ చేపట్టిన సైనిక చర్యల గురించి వివరించారు. మధ్యప్రదేశ్ గిరిజన వ్యవహారాల మంత్రి విజయ్ షా మంగళవారం మోవులో జరిగిన సాంస్కృతిక కార్యక్రమంలో మాట్లాడారు. ఈ సందర్భంగా కల్నల్ సోఫియా ఖురేషినుద్దేశించి వ్యాఖ్యలు చేశారు. వారు హిందువుల బట్టలు విప్పి చంపారు. వారి సోదరుని మోదీ చంపారు. మేం వారి బట్టలు విప్పలేకపోయాం కాబట్టి వారి మతానికి చెందిన ఒక కుమార్తెను పంపాం. మా సంఘంలోని సోదరీమణులను మీరు వితంతువులను చేశారు. కాబట్టి మీ సంఘంలోని ఓ సోదరి మిమ్మల్ని వివస్త్రలు చేస్తుంది. ప్రతీకారం తీర్చుకోవడానికి మీ మతం కుమార్తెలను పాకిస్తాన్ పైకి పంపవచ్చని మోదీ నిరూపించారు అని అన్నారు. మరోవైపు మధ్యప్రదేశ్ బీజేపీ మంత్రి విజయ్ షా చేసిన ఈ వ్యాఖ్యలపై మాజీ సైనిక అధికారులతో పాటు ప్రతిపక్ష పార్టీలు మండిపడ్డాయి. ఆయనను మంత్రి పదవి నుంచి తొలగించాలని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే డిమాండ్ చేశారు. అయితే తన వ్యాఖ్యలను తప్పుగా అర్థం చేసుకున్నారని విజయ్ షా తెలిపారు. ఎవరైనా తప్పుగా భావిస్తే ఒకసారి కాదు పదిసార్లు క్షమాపణ చెబుతానని అన్నారు. గూగుల్ క్రోమ్ బ్రౌజర్ వాడుతున్న విండోస్, మాక్ యూజర్లను కేంద్రం హెచ్చరించింది. గూగుల్ క్రోమ్లో పలు లోపాలు ఉన్నాయని, వాటిని హ్యాకర్లకు అవకాశంగా మారే అవకాశం ఉందని కేంద్ర ప్రభుత్వంలో నడిచే కంప్యూటర్ ఎమర్జెన్సీ రెస్పాన్స్ టీం పేర్కొంది. విండోస్ ఆపరేటింగ్ సిస్టమ్, మ్యాక్ యూజర్లతో పాటు మ్యాక్ యూజర్లు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. గూగుల్ క్రోమ్లోని లోపాలతో ఆయా కంప్యూటర్స్ హ్యాకర్ల బారిన పడే ప్రమాదం ఉంటుందని చెప్పింది. సమాచారాన్ని తస్కరించే అవకాశాలుంటాయని పేర్కొంది. హ్యాకర్ల నుంచి తప్పించుకునేందుకు యూజర్లు తప్పనిసరిగా క్రోమ్ని అప్డేట్ చేయాలని సూచించింది. క్రోమ్ సెక్యూరిటీ ప్యాచ్లు వస్తే వెంటనే అప్డేట్ చేయాలని చెప్పింది. ముఖ్యంగా one thirty six point zero point seven one zero three point forty eight or forty నైన్కి ముందు వర్షన్ గూగుల్ క్రోమ్ని వాడుతున్నట్లయితే తప్పనిసరిగా అప్డేట్ చేయాలని చెప్పింది. విండోస్, మ్యాక్ ఓఎస్లో విండోస్, మ్యాక్ ఓఎస్లో యూజర్లు తప్పనిసరిగా అప్డేట్ చేయాలని తెలిపింది. హెచ్టిఎంఎల్లో heap buffer overflow, out of bounds memory access, D E V టూల్స్లో లోపాల కారణంగా హ్యాకర్లు వీటిని సద్వినియోగం చేసుకోవచ్చని పేర్కొంది. దాంతో సున్నితమైన డేటాను యాక్సెస్ చేయడంతో పాటు సిస్టమ్ని వారి నియంత్రణలోకి తీసుకునే అందుకు అవకాశం ఉందని హెచ్చరించింది. అలాగే లినక్స్ ఓఎస్లో Google Chrome one thirty six point zero point seven one zero three dot fifty nine వర్షన్కి ముందు వాడేవారంతా లేటెస్ట్ బ్రౌజర్కు మారాలని, లేకపోతే అప్డేట్ చేసుకోవాలని సూచించింది. ఈ విషయంలో గూగుల్కు సమాచారం అందడంతో సెక్యూరిటీ ప్యాచ్లు విడుదల చేసిందని తెలిపింది. క్రోమ్ని అప్డేట్ చేసేందుకు ఎగువ కుడివైపున ఉన్న మూడు చుక్కలపై క్లిక్ చేయాలి. అందులో ఎడమవైపు కింద అబౌట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఆ ఆప్షన్పై క్లిక్ చేయగానే ఆటోమేటిక్ బ్రౌజర్ అప్డేట్ అవుతుంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.